విశాఖ గాజువాక పేద ప్రజలను ఉన్నత స్థాయికి తీసుకు వెళ్ళడానికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన మహోన్నత నేత కీర్తిశేషులు నందమూరి తారక రామారావని 86వ వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు అన్నారు.
పేద ప్రజలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన మహోన్నత నేత కీర్తిశేషులు నందమూరి తారక రామారావని 86వ వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు అన్నారు. నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా జీవీఎంసీ 86వ వార్డ్ రాసాలమ్మ కాలనీలో 3 రోజుల పాటు జరగనున్న క్రికెట్ టోర్నీని స్థానిక కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి నందమూరి తారక రామారావని, టీడీపీ పార్టీ స్థాపించిన 6 నెలల్లో అధికారంలోకి వచ్చి 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారన్నారు. అనేక మంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్ది వారికి పార్టీలో సముచిత స్థానం కల్పించారన్నారు. ఆయన చనిపోయి 30 సంవత్సరాలు గడుస్తున్నా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయారన్నారు. అలాగే ఈరోజు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా మా వార్డులో క్రికెట్, వాలీబాల్, ముగ్గుల పోటీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈశ్వర్రావు, నాయుడు, గోవింద్, రమణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
వార్డులో గత ముఖ్యమంత్రి వర్యులు అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి మరణానంతరం అప్పుడు 58వ వార్డు, ఇప్పుడేమో 86వ వార్డు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి వర్ధంతికి ఆయన్ని తలుచుకుని పేదలకు వస్త్రదానం, అలాగే అన్నదాన కార్యక్రమాలు, అన్న సమారాధన కార్యక్రమాలు, అలాగే ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, అలాగే క్రికెట్ మెయిన్ యూత్కి. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ కూడా యువతని ఎక్కువగా ప్రోత్సహించేవారు. కాబట్టి ఈ యూత్లో కూడా ఒక మంచి ఐక్యత రావాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే వస్తాయంటే ఎక్కువగా చదువులోని ఆటల్లోనే ఎక్కువగా ఐక్యతలు వస్తాయి, కాంపిటీషన్ వస్తుంది. ఇలా ఇలా ఇంతకంటే బాగా చేయాలి, ఇంతకంటే బాగా ఆడాలి అని, లేకపోతే ఇంతకంటే బాగా చేస్తే బాగుంటుందని వస్తాయనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ 30 సంవత్సరాల నుంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. దీనిలోనే ఈరోజు 86వ వార్డులో క్రికెట్ మ్యాచ్లు ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ 14 టీంలు మన వార్డులోనే ఈ వార్డులోనే 14 టీంలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా ఈ 5 రోజులు కూడా మ్యాచ్లు ఆడతారు. తర్వాత 18వ తారీఖున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అలాగే అక్కడ ముగ్గుల పోటీలు, ఆడవాళ్ళందరికీ కూడా ముగ్గుల పోటీలు ఉంటాయి. అలా అన్న సమాధానం ఉంటుంది, వస్త్రదానం ఉంటుంది. ఇలాంటి అన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం. ఈసారి కూడా ఆ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇది మొట్టమొదటిగా స్టార్టింగ్ కాబట్టి క్రికెట్, ఎందుకంటే 5-6 రోజులు పడుతుంది కాబట్టి టైం మళ్ళీ పండగ వస్తుంది కాబట్టి ఇబ్బంది ఉండదని చెప్పి ఎప్పుడు కూడా 7, 8, 9 తారీఖుల్లో స్టార్ట్ చేస్తాం. ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో యూత్ మీరు చూడండి ఒకసారి అలా అందరు, నేను యూత్ ఎక్కువగా పార్టిసిపేట్ చేశారు. సుమారు 400-500 మంది యూత్ అంతా కూడా ఇక్కడ ఉండి ఈ గ్రౌండ్ అంతా చూడండి ఎంత నీట్గా చేసుకున్నారు. వాళ్ళంతటి వాళ్ళే చేసుకుని గ్రౌండ్ అంతా చేసుకుని ఇక్కడ గ్రౌండ్లో బాగా ఆడుకోవాలి అనే ఉద్దేశంతో గ్రౌండ్ని కూడా నీట్గా వాళ్ళే తయారు చేసుకుని కార్యక్రమాలు చేశారు. వాళ్ళందరికీ కూడా, యూత్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ ఎన్టీఆర్ వర్ధంతులు ఇక్కడ జరిగినట్టు ఇంచుమించు మన విశాఖపట్నంలో ఎక్కడ జరగవు. ఇక్కడ బాగా జరుగుతాయి ఎన్టీఆర్ వర్ధంతులు. ఎప్పుడూ కూడా ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతాయని చెప్పి తెలుసుకుంటున్నాను.